ముద్రం మహాసభ రాష్ట్ర కమిటీ సమావేశం గుంటూరులో ఘనంగా నిర్మించారు ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు కుమిడి విష్ణువర్ధన్ ముదిరాజా మీడియాతో మాట్లాడారు ముద్రాజ్ కార్పొరేషన్ ఏర్పాటు కోసం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు కమిటీ రాజధానిలో ఐదు ఎకరాల స్థలం ఇవ్వాలని కోరారు రిజర్వేషన్ విషయంలో బి సి డి ని ఏలోకి మార్చాలని సూచించారు అదే విధంగా జనాభా ప్రాతిపదికన నామినేటెడ్ పదవులు ఇవ్వాలని చెప్పారు ఈ కార్యక్రమంలో ముద్రంజ మహాసభ ప్రతినిధులు బొమ్మన సుబ్బారాయుడు జయరాం బొడుగు శంకర్ రాజు సాంబశగరవు రాంబాబు శేఖర్ నర్సింహారావు పాల్గొన్నారు యూనిటీ ఉండాలి యూనిటీ సాధించే ఉంటుంది దానికోసం నేను ఒక ఉదాహరణ చెప్తాను ఆ ఉదాహరణ కోమటి విష్ణువర్ధన్ రావు ముద్రాజ్ నేను రాష్ట్ర మహాసభ అధ్యక్షుడిని ముఖ్యంగా ఈ రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను వేడుకుంటున్నాను సార్ మా ముద్రాజు కులానికి కార్పొరేషన్ అనేది మీరు ఇంతవరకు ఇవ్వలేదు మాకన్నా తక్కువ కమ్యూనిటీ ఉన్న చాలా తక్కువ సంఖ్య ఉన్న బీసీలో ఉన్నటువంటి కమ్యూనిటీలకి మీరు కార్పొరేషన్ ఇవ్వటం జరిగింది అంటే ఆంధ్రప్రదేశ్లో ముద్రాజులు లేరా మీకు కనిపించడం లేదా ఇది విమర్శ కాదు సార్ మీరు గుర్తించండి ప్రతి గ్రామంలోనూ ప్రతి సిటీలోనూ టీడీపీలో నాయకులు ఉన్నారు మీరు చూడండి మీరు కనుక్కోండి మాకు కార్పొరేషన్ త్వరగా ఇవ్వాలని కోరుకుంటున్నాను అంతేకాదు రాజధానిలో మా కమ్యూనిటీ కోసం మీరు ఐదు ఎకరాల స్థలాన్ని కేటాయిస్తే ముదిరాజు భవనాన్ని నిర్మించుకుంటారు మీరు గత గవర్నమెంట్ చూసుకున్నట్టయితే బీసీ కార్పొరేషన్లో వెంటనే ఇవ్వటం జరిగింది కానీ మీరు ఎందుకు అలసత్వం చేస్తున్నారో మాకు అర్థం కావటం లేదు ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు చూసుకుంటే ఎవరికీ నామినేటెడ్ పోస్టులు ఇవ్వలేదు కాబట్టి ముదిరాజులకు మాత్రం అన్యాయం జరుగుతుంది మీరు న్యాయం చేయాలని ఈ పత్రిక ముఖ్యంగా తెలియజేసుకుంటూ ముదిరాజుల్ని మీరు గుర్తించాలి ముదురాజులు మాత్రం వెనక ఆర్థికంగానే కాకుండా రాజకీయంగా కూడా మీరు వెనక తోస్తున్నారని నా విన్నపం కాబట్టి ముదురాజుల్ని మీరు గౌరవించాలి ఉన్నతమైన స్థానాల్లో ఉంచాలని పత్రిక ముఖంగా మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ